ఆగస్టు పద్నాలుగు గుర్తుందా అన్న? రెండు పెద్ద సినిమాలు వస్తున్నాయి, వార్ టూ, కూలీ.
అవునండి, అవును
ఏ మూవీ గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నావు?
భయ్యా. వార్ టూలో చూస్తే ఎన్టీఆర్ గారు ఉన్నారు, ప్లస్ దేశ బాలీవుడ్లో ఎప్- ఎన్నోసార్లు చక్రం తిప్పిన హృతిక్ రోషన్ గారు ఉన్నారు. ఇప్పుడు వార్ టూ అనేది ఎప్పటి నుంచో హైప్ అవుతూనే అయిపో అవుతూనే వస్తుంది దేశం మొత్తంలో అన్నట్టు. ఇక కూలీ అంటారా, రజనీకాంత్ గారు ఉన్నారు. రజనీకాంత్ గారు అంటే సౌత్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో, అందులో సందేశం సందేహం లేదన్నట్టు. ఇప్పుడు కూలీలో రజనీకాంత్, నాగార్జున గారు, అమీర్ ఖాన్ గారు, ఉపేంద్ర గారు, కట్టప్ప గారు.
సత్యరాజ్.
ఉమ్. ఇప్పుడు ఇంతమంది పెద్ద పెద్ద యాక్టర్లు ఉండి ఇప్పుడు ఈ సినిమాని చూడాలన్నా ఆల్రెడీ మన తెలుగు ఇండస్ట్రీలో టాప్ వన్ హీరో ఎన్టీఆర్ గారు ఉన్నారు, ప్లస్ బాలీవుడ్లో టాప్ ప్లేస్లో ఉన్న హృతిక్ రోషన్ గారు ఉన్నారు. ఇప్పుడు ఈయన సినిమా చూడాలి, ఏ సినిమా అయినా కానీ ఫస్ట్ చూడాలనుకునే వాళ్ళకి మాత్రం బాధ తప్పదు.
ఫస్ట్ ఏది చూస్తావు మరి నువ్వు? ఫస్ట్ ఏది చూద్దాం అనుకుంటున్నావు?
అదే కదా ఇప్పుడు మెయిన్ థింగ్. నేనైతే వార్ టూనే ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎన్టీఆర్ గారు అని చెప్పేసి క్లియర్.
ఎందుకు ఎన్టీఆర్ అని?
ఎన్టీఆర్ గారు డ్యాన్సులు చూడాలి, ఆయన ఫైట్స్ చూడాలి, ఆయన డైలాగ్ డెలివరీ చూడాలి
అలాగే బాహుబలి సీన్ చూసినాం కదా, ఫైట్ సీన్ రానాది ప్రభాస్ది ఎంత భయంకరంగా ఉందో, ఇప్పుడు దానికి మించి ఉంటుందా వీళ్ళ ఫైట్ సీన్? హృతిక్ రోషన్ ఎన్టీఆర్ది వెయిట్ చేస్తారా దాని ఫైట్ గురించి?
ఖచ్చితంగా అండి. ఓన్లీ ఫైట్ సీనే కాదు, వీళ్ళిద్దరి కలిపి కూడా డ్యాన్స్ ఉండొచ్చు నాకు తెలిసి. నేనైతే చూడలేదు ఇంతవరకు. వీళ్ళిద్దరి కలిపి కనుక డ్యాన్స్ ఉంటే మాత్రం అది మాత్రం మంటలు పుట్టిస్తుంది ఖచ్చితంగా థియేటర్ అనేది. ఎందుకంటే హృతిక్ రోషన్ గారు తన డ్యాన్స్ కోసం ఫేమస్ బాలీవుడ్ మొత్తంలో. ఎన్టీఆర్ గారు తను కూడా నెంబర్ వన్ డ్యాన్సర్. ఇద్దరిది డ్యాన్సర్ డ్యాన్సింగ్ ఉంటుంది, ప్లస్ ఇద్దరిది ఫైట్ సీన్స్ ఉంటాయి.
మరి ఎన్టీఆర్ది పాజిటివ్ రోల్ అయితే చూడాలనుకుంటారా, నెగిటివ్ అనుకు చూస్తారా?
పాజిటివ్ అయితే చూ చూడగలుగుతామండి. తెలుగు ఇండస్ట్రీలో ఆయన నెగిటివ్గా మేము చూడడానికి అస్సలు ఇష్టపడం. క్లియర్.
ఇలా నెగిటివ్ ఉంటే
నెగిటివ్ ఉంటే మాత్రం మూవీ దొబ్బింది అన్నట్టేనండి, క్లియర్. మేము పట్టించుకోము సినిమాని.
ఎందుకు? యాక్టింగ్ ఎలా యాక్టింగ్ చూస్తారు కదా అందరు.
భయ్యా ఆయన అనేది మాకు ఒక రకంగా దేవుడు అభిమానులకు. మేము దేవుణ్ణి ఇచ్చేవాడిగా చూస్తాం, మాకు నచ్చ చెప్పేవాడిగా చూస్తాం, మంచిగా పలికేవాడిగా చూస్తాం. విలన్గా చూడమంటే మేము ఒప్పుకోలేము. అది నాకు తెలిసి బాలీవుడ్ ఇండస్ట్రీ కూడా ఆయన్ని విలన్ అంటే నెగిటివ్గా చూపించే ప్రయత్నం అయితే చేయదు. వాళ్ళకు కూడా క్లియర్గా తెలుసు ఎన్టీఆర్ క్రేజ్ ఎంత ఉందని చెప్పేసి. ఎన్టీఆర్ క్రేజ్ అనేది ఎంత ఉందని అంటే కపిల్ శర్మ షో అని చెప్పేసి హిందీలో వస్తుందండి. ఆ హిందీలో వచ్చినప్పుడు కపిల్ అనే హాస్య నటుడు తనే పరిశాన్ అయిపోయింది అన్నట్టు, మీకు ఇంత క్రేజ్ ఉందా అని చెప్పేసి. అసలు మిమ్మల్ని ఆయన గురించి ట్రైన్స్ సపరేట్గా కట్టుకొని పోయిన రోజులు ఉన్నాయి ఆయన సినిమా ఓపెనింగ్స్ చూద్దామని చెప్పేసి. అటువంటిది బాలీవుడ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ రోల్ అయితే తీసుకోదు
మరి వార్ టూలో హృతిక్ రోషన్ హైప్ చేస్తే?
భయ్యా. ఇప్పుడు బాలీవుడ్ తీస్తున్న సినిమా కాబట్టి మేబీ హైప్ ఉండొచ్చు కొద్దిగా, అంటే కాస్త ఎక్కువ ఉండొచ్చు మేబీ. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నా ఎన్టీఆర్ గారి అయితే నెగిటివ్ రోల్ ఉండదు, అదైతే గ్యారంటీ.